Hey hi hello friends, welcome back to our channel happy family Niharika village home entertainments. ముందుగా
అందరికీ ముందుగా హ్యాపీ సండే, హ్యాపీ సండే.
ఎవరా ఆమె? కేరళ కుట్టియం కుట్టియం మట్టియం అంటుంది. తళాంగు తక్కితాం తడాంగు తక్కితాం తక్కడి తక్కడి తక్కితాం. అమ్మో,
నువ్వు ఇంకా పొల్లు అవుతానే ఉండవుగా.
ఇంత పెద్ద డ్రెస్ అవసరం అమ్మ నీకా?
అవసరమా అంటే అవసరమే. పెద్ద పిల్ల
సంజాని ధోని తానే తందానో అవి లంబకి లాకి.
మమ్మీ చెప్పిందానికి అర్థమైందా?
ఏమైంది?
చేసి అంట ఎత్తి ఎదిగిపోతుందంట.
అమ్ము.
మూత ఎత్తుకొని మూత తెచ్చా దోసుకునే మూత.
ఫ్రెండ్స్, ఇంట్లో దోశ ప్రిపేర్ చేస్తా ఉన్నారు అమ్మ కూతుర్లు.
దాంట్లోకి చికెన్.
మూత తెచ్చా.
దోశ పిండి అయితే బాగా కలిపేసింది నిహారిక. చూస్తే ఏమో కూర ఉడుకుతా ఉంది. పులుసు కూర ఎక్కువ అయ్యేటట్టు ఉడకబెట్టినారు పోపు.
అందుకే ఎక్కువ పెట్టాను బావా. ఏమన్నా తినేటప్పుడు దాన్ని కొద్ది నీ వాటిలో పోసేస్తే ఎక్కువైపోయి.
అబ్బా సరే అయితే హ్యాపీ ఫ్యామిలీ కోడి శారువా, హ్యాపీ ఫ్యామిలీ దోశ శారువా అని పెట్టేస్తాం ఫ్రెండ్స్.
బావా కోడి సేవ దోశ సేవ సేమ్ సేమ్ ఎప్పుడు చేసేదే. అయితే మటను పొట్టేంది అవన్నీ ఎప్పుడు చేస్తాం, కూర అవన్నీ ఎప్పుడు చేస్తాం?
కొంచెం మనం ఫైనాన్స్ పరంగా స్థిరపడిన తర్వాత
అప్పుడు నేను ముసలిదాన్ని కూడా అయిపోతాను.
కొనసాగిద్దాం.
అప్పుడు నేను ముసలిదాన్ని కూడా అయిపోతా.
అప్పుడు తెలిస్తే నవ్వలే.
అరే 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 అరే, యవ్వ అవ్వ ఎవరు? యవ్వ
కేరళ నుంచి వచ్చింది.
పొద్దున వచ్చిందా అవ్వ?
అవ్వ కేరళ అవ్వ. తెలుగు వచ్చా మీకు? వచ్చా? ఇప్పుడైతే ఫ్రెండ్స్ టిఫిన్ చేస్తున్నాం. టైము 8:30 అవుతుంది.
ఒక మనిషి అందరిని అంటాడు, మీకేం కావాలో తెచ్చేసుకోండి అమ్మా, తొందరగా తెచ్చేసుకోండి అని అంటాడు. కానీ అయినా కానీ వాడు తొందరగా
అన్నీ సెట్ చేసుకోవాలి కదా ఫ్రెండ్స్.
ఏం చేసుకోవాలి నీకు తెలియదు? అది మరి ఏం కావాలో మళ్ళీ ప్రత్యేకం మేము చెప్పాలి నీకు.
మీరు మళ్ళీ ఒకసారి ఫిష్ అంటారు, ఒకసారి కోడి అంటారు, మీ ఇష్టం.
చూడు ఎటు చెప్తాడు చూడు కదా, అటు చూడు అటు చూడు.
అందుకోసమే, మీకోసమే ఈ జీవితం, మీకోసమే ఈ లైఫ్ అంకితం. ఏంది దోశ నువ్వు పోస్తావమ్మా?
అమ్మ వద్దు
నువ్వు పోస్తావా? అమ్మని పోయమంటున్నావా? ఆకలి అయిపోతుందంట. ఎక్కడ ఆ కోడి శారువా స్మెల్ వచ్చేస్తుంది, దాని తగ్గట్టు మళ్ళీ దోశ పిండి వాసన వచ్చేస్తుంది. మామూలుగా కాదు. టిఫిన్ చేయాలి ఫ్రెండ్స్.
కానీ నువ్వు కూడా ఏను
నాకు ఎక్కడ ఈ పంటి నొప్పి మామూలుగా లేదు. అంటే పంటి నొప్పి కాదు, నొప్పి, పంటి నొప్పి కాదు కానీ ఆ చిగురు వాసింది కొద్దిగా.
ఫోన్ తీసి పక్కన పెట్టేసి బావా, ఎందుకు? అందుకే నేను చెప్పిన మాట నువ్వు పక్కన పొన్ను గుచ్చిపెడతావు ఖచ్చితంగా. నువ్వేం చేస్తావు అంటే ఆ పక్కన హాస్పిటల్ కూడా వెళ్ళడం అవసరం లేదు, ఇంట్లో కరెంటుది పట్టకర్ర అంటారు చూడు, అది ఉంది, దాంతో పట్టేసి లాగేసేస్తాను, తగ్గిపోతుంది.
బా, చాలా సింపుల్ ట్రీట్మెంట్ చెప్పారు. హ్యాపీ ఫ్యామిలీ హాస్పిటల్కి వచ్చామంటే మళ్ళీ తిరిగి
కాదు, హాస్పిటల్కే వెళ్ళాలి.
వెళ్ళకూడదు, వెళ్ళకూడదమ్మా.
వెళ్ళాలి,
కొన్ని పీకి పక్కన కొన్ని తీసేసి పక్కన పెట్టేసి సరిపోద్ది.
వెళ్ళాలమ్మా.
ఈ హ్యాపీ ఫ్యామిలీ ముగ్గురు డాక్టర్ల పేర్లు విన్నామంటే ఇలా ట్రీట్మెంట్ మనం తీసుకున్నామంటే ఇంకేం లేదు ఫ్రెండ్స్. ఆ బాగుండే ఆ పళ్ళ సెట్టు కూడా మొత్తం పోద్ది.
రెండో డాక్టర్ పేరు, రెండో డాక్టర్ అడుగు ఏం చేయాలో.
డాక్టర్
టీచర్
ఏం బావ అంతే నిజం చెప్తే
ఆ స్మెల్ తట్టుకోలేకుండా ఆడ.
పోసేస్తున్నా పోసేస్తున్నా.
నువ్వు దోశ పోస్తే మెలికలు తిరగడం ఆపేస్తుంది.
చేతి పొలం తెచ్చుకోవు.
మెలికలు తిరిగిపోతుంది చూడు.
బా మచ్చలు ఈ మచ్చలు ఎందుకు వస్తున్నాయి అర్థం కావట్లేదు బావా.
తల్లంగు తక్కితోంగు. ఏం మచ్చలు
ఈ లైట్ తగ్గదు, లైట్గా ఉన్నాయి ఇంకా.
పోతాయి పోతాయిలే.
ఏంటి సముద్రపు యా తొక్కులు వేస్తుంది.
ఆ సంవత్సరం ఎండకు వాడిపోయింది, కమిలిపోయింది కదా.
ఇదిగో నాకు కూడా చేతులకి పుట్టులేస్తుంది చూసావా, కొత్త చర్మం వస్తుంది.
నాకు ముక్కు మీద అంత మొన్న పొట్టు పెరికారు ఫ్రెండ్స్ ఇల్లు. నాకు మొహం మీద తోలు రాకపోయినా సరే వీళ్ళు ముగ్గురు మొహం మీద పడిపోయి ముక్కు ఒకరు, చెవు ఒకరు, బొగ్గు ఒకరు పట్టుకొని లాగుతా ఉన్నారు.
నేను
ఆ రోజైతే నా మొహం మరీ ఎర్రంగా అయిపోయింది. జిల్లు ఇద్దరు తినేస్తారు, ఇంకా మాత్రమే ఉండేది.
లేదు నువ్వు తల కూడా దుక్కోలేదు అసలే. చూడండి ఫ్రెండ్స్,
నాకు ఇక్కడ బొగ్గ బల్లి నింపడుతుంది.
దగ్గర అంత కాళ్ళు లాగున్నాయి. ఏదో కారు తీసేసుకుందామా?
అదే అబ్బా,
అడుగు ఒక కారు ఇస్తారేమో.
అదేలే సముద్రం కూర్చుంటారు.
ఏం లేదు, ఒక కారు కానీ ఇచ్చేసేస్తే చూడు మొత్తం సిద్ధం చేసేసుకోవచ్చు.
ఎందుకు మొత్తం వెంటనే మళ్ళీ అమ్మేద్దాం, దాన్ని మీటింగ్ యాడ్ చేస్తాం. మనకి ఉన్నదే చాలు హ్యాపీగా.
ఆర్డర్ తీసుకునే
రావాలనుకుంటే వచ్చే ఓట్లు మనం ఆపుతాం ఫ్రెండ్స్. ఆ భగవంతుడు ఇచ్చే టైంలో ఇస్తాడు. అత్యాశ ఉండకూడదు ఎప్పుడైనా మనిషికి. ఆశకు కూడా హద్దులు ఉంటాయి. వచ్చే టైంలో అన్నీ వస్తాయేమో ఎవరు తెలుసు. ఏమంటావు? పెద్ద టెంకాయలు టిఫిన్ చేశారా?
అంతే.
తిన్నారంట. మేము తినాలి. నిహారిక ఎందుకు బాధపడుతుంది, తల బాధ దూకోమని దూకొని వస్తాను.
అందరు సముద్రానికి వెళ్తున్నారు ట్రాక్టర్లు.
అదేలే మా అందరూ సండే కదా,
ట్రాక్టర్లు కూడా ఉన్నాయా?
అమ్మ తల్లి ఎంతమంది తెలుసా?
ట్రాక్టర్లు కూడా
మా ఎంతమంది తెలిసి వెళ్ళింది ఇప్పుడు
అదిగో ఎంతమంది తెలుసా?
3 ట్రాక్టర్లు.
అందరూ అలా సరదాగా వెళ్ళాలిరా లైఫ్ అన్న తర్వాత మనం చెప్పుకోవడానికి.
అయితే ఈరోజు మనం మిస్ అయ్యాం సముద్రం కాడికి.
అమ్మో ఎండ ఎక్కువగా ఉంది ఈరోజు, ఎండ మామూలుగా లేదు ఫ్రెండ్స్.
అవును, ఎంత బాగుంది
ముందే ముందే తల బాగాలేదు దూకుంటా.
బావా. ఇందాక ఎంత చెప్తున్నా ఉండు నువ్వు. ఇక్కడ ఈ బుగ్గ వాసిందన్నావు, చిగురు వాసిందా?
చిగురు నేను యాపలతో తోమటం ఆ రోజు నిహారిక తమాషా పట్టిస్తూ వేసి చిగురుకేసి పొడుచుకున్నాను. ఒక 4 డేస్ నుంచి భలే ఇబ్బంది పెడతా ఉంది. ట్యాబ్లెట్ కూడా వేసుకున్నాను. ట్యాబ్లెట్ వేసుకోకుండా నాటు వైద్యం కూడా వాడుతున్నాను.
లోపల ఏమన్నా ఇరుక్కుందేమో అదే పిల్ల.
డాడీ వెళ్దాం, వెళ్దాం వెళ్దాం డాడీ.
మరీ అంత నొప్పి లేదు అసలు. నాది నొప్పి ఏందిరా? ఎక్కడికా?
అందరూ వెళ్తున్నారు.
అరే నాన్న, ఎండ తగ్గనైతే వెళ్దాంలే, ఎండ చూసుకొని వెళ్దాం. మొన్న పోయిన దానికి సముద్రం కాడికి చూడు, తోలు అంత లేచిపోయి.
రాలేసుకుంది ములుగుతాను.
నిహారిక నేను మీ ఇద్దరం అయితే తింటున్నాం ఫ్రెండ్స్. చిన్న టెంకాయలు తినేసి ఏం అర్థం కాక కూర్చో ఉంది.
మంచినీళ్ళు కూడా ఇవ్వలేదు బావా.
పెద్ద టెంకాయలు వెళ్ళిపోయింది.
పెద్ద టెంకాయలు సూర్యుడికి ఒక దోశ వేయమని చెప్పా, వస్తుందాడ.
ఆహా. ఆహా. సూర్యుడు ఎట్లా స్టార్టింగ్ స్టార్టింగ్?
ఎలా ఇలా పెట్టే ఈరోజు స్టార్టింగ్. పాపం వాడు పెట్టలే, వేడి వేడిగా ఉంది కదా.
అయ్యయ్యో, ఎన్నిసార్లు వచ్చిపోయి ఉంటాడు.
డాడీ మీకు తెలీదు, పొద్దున మీరు నిద్రపోతాను, నేను లేచి అమ్మ బయట చింపుతుందని వెళ్ళాను.
ఆ, ఆ, ఆ.
కూర్చొని ఉన్నా. కూర్చొని ఉంటే అట్లా సూర్యుడు వచ్చి తలుపు కాడ చూస్తున్నాడు డాడీ వచ్చి.
అయ్యో.
ఇదిగో ఏడదాకా మెట్లెక్కి చూస్తున్నాడు ఏడ.
చూడు అది రాముకు పెట్టాను చూసా పెరుగన్నము, ఎవరు తింటున్నారు తెలుసా?
ఉమ్, ఉమ్, ఉమ్,
సూర్యుడు, తొండ, ఎలుకలు, పందికొక్కులు అన్నీ తినేస్తున్నాయి.
ఉమ్. ఓరి నాయన.
అసలు ఏమంటే అసలు అదనట్లా పాలు పోసా ఈరోజు పొద్దున తలనొప్పుకుంటే పాలు పడేది కాఫీ పెట్టాను కదా, కొద్దిగా పాలు ఎత్తి పెట్టాను.
ఆ. ఉమ్.
ఆ పాలు ఎత్తి పోసా, పాలు మొత్తం తాగేసాడు.
సూర్యుడికి దోశ రెడీ అయిపోయింది.
ముందుగా పెట్టిండ్రా, మీరు తినేటప్పుడు ఏం పెట్టాల్సింది కదా కొద్దిగా తనుజ.
చల్లారిద్దాం. ఆ పిల్ల తొందరపడుతునేసరికి చేతి మ్యాగీ పోసి ఇచ్చేది దోస్తున్నాను.
ఉమ్. సరే సరే, మేమైతే టిఫిన్ చేస్తున్నాం ఫ్రెండ్స్.
సూర్యుడికి చల్లారితే పెట్టేస్తా.
ముక్కలు చేయి,
ముక్కలు చేసి పెట్టమ్మా. మీరు ఈరోజు సండే, హ్యాపీ సండే ఏం చేస్తున్నారు ఏంటనేది చెప్పాలనిపిస్తే చెప్పండి, లేకపోతే వదిలేయండి.
అంతే.
ముక్కలు చేసినాక కూర వేస్తాను నేను.
అప్పుడు సూర్యుడు ఏంది దోశ ఇట్లా ఉంది
అంటాడు, ఎందుకంటే నేను పోసే కాబట్టి. ఇలా మా అమ్మ పోయింది.
నువ్వన్న పెట్టచ్చు కదరా. సూర్యుడు సూర్యుని కలవరిస్తుంటావా?
సూర్యుడే గొడుగు పట్టి,
బేగి రారా సూర్యుడు,
సూర్యుడే గొడుగు పట్టి వచ్చాడే భుజము తట్టి.
ఎక్కడున్నావురా సూర్యుడు అంటారు కదా ఛత్రపతిలో.
బావా ఆడ వరకు నాకు భలే నచ్చింది నాకు, భలే ఇష్టం.
ఆ నటన ఆమె జీవించిందనమాట అది. ఎందుకంటే ఒక కళ్ళు లేని తల్లి తన బిడ్డ ఆధారం కాబట్టి తన బిడ్డని టైం అయిపోతుంది
డాడీ
అది చూడాడు,
రారా ఇంటికి నాయన, కూటికి ఆలైందిరా
అది చూడాడు చూస్తుందో.
చెప్పలు ఎవరితో ఇక్కడికి వచ్చిందని అది అదే తలుపు దిగు బొక్కడిద్ది దాని నుంచి చూస్తుంది డాడీ.
కూర వేస్తావా?
నేను వచ్చేలో పరిగెత్తింది.
వచ్చేసిండ్రో బుల్లోడో అంటే పరిగెత్తిందే.
భవానీకి ఏ ప్లేట్ కావాలో ఆ ప్లేట్ తీసుకో.
ఏదో ఒకటి
ఏదో ఒకటి లేదు, రెండు ఒక సమానమే. సరే ఈ ప్లేట్ తీసుకుంటావా? తీసేసుకో.
ఎందుకంటే ప్లాన్ వేసింది. ప్లాన్ ఇలా.
నేనేం ప్లాన్ వేయలేదమ్మ తల్లే.
కొంచెం పెట్టు.
ఆహా నవ్వులు మా కట్టే నవ్వులు.
సూపర్ ఉంది ఫ్రెండ్స్. ఈ కాంబినేషన్ ఎవరికి ఇష్టం ఉంటుంది చెప్పండి.
దోశ చికెన్ బాగుంటుంది, మినపడ చికెన్ కూర ఇంకా బాగుంటుంది.
దోశలకు శారువా ఎక్కువ చేసుకుంటే వేరే లెవెల్.
ఇంకా
ఇంకా మధ్యాహ్నానికి ఏంది, సాయంత్రానికి ఏంది?
మధ్యాహ్నానికి ఆకలి ఇది ఇప్పుడే అయిపోయింది లేటు.
లేట్ అయింది, 9:30 కదా.
డాడీ రామ్ గారు చూడు అటు పడుకొని ఉన్నాడు.
దోశ తింటే ఆకలి బాగా ఎక్కువ దాహం వేసింది. ఇంకా నాకు దోశ తింటే తినాలనిపించింది.
సరే ఒకవేళ రాత్రికి ఏం చేస్తావు అయితే?
డాడీ
రాత్రికి ఇప్పుడు చికెన్ ఎత్తి పెట్టా, చికెన్ గ్రేవీ చేసేస్తా.
రామ్ గాడు అంట్లో డాడీ ఇంటి ముందులో పడుకుంటున్నాడు.
టమాటా ఎర్రగడ్డ వేసి,
వెళ్ళి ఇదిగో ముగ్గు కాడ
కొనుక్కొని కొనుక్కోండి పాపం.
ఆడ అండొచ్చేసింది.
టమాటా ఎర్రగడ్డ వేసి గుత్తంగా గ్రేవీ చేసేస్తా. ఒకవేళ ఇలా అనుకున్నాను అనుకో, కూర కొద్దిగా వేసుకొని దోశ పోచేస్తాను, తినేస్తారు. ఏమా ఎందుకంటే ఫ్రెండ్స్ మధ్యాహ్నం అన్నం వండింది, వీళ్ళు దోశ పోసినప్పుడు అన్నం కూడా తినరు, వండిన అన్నం వండినట్టు అట్టే ఉంటుంది. అందుకోసం ఒకవేళ ఆకలి అంటే వాళ్ళు దోశ పోచేస్తాను, కూర వేసుకొని తినేస్తారు.
రసం పెడతావు ఏంది?
రసం పెడదాం అనుకున్నాను, ఎందుకులేని మళ్ళీ వద్దులే, ఒకవేళ రేపు చేసుకోవచ్చు.
ఇది ఫ్రెండ్స్, ఈ సండే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే మా ఇంట్లో ఇది. రొటీనేనా అనుకుంటారు, మాకు రొటీనే, కానీ హ్యాపీగా రొటీన్లో రొటీన్. ఇడ్లీ చేయమని చెప్పాను, కాకపోతే పిల్లలు దోశ చేసుకుందాం అన్నారు. సరే అని చెప్పి వాళ్ళ ఇష్టం అని చెప్పేసి దోశ చేసుకున్నాం.
చేయమని చాలా రోజుల నుంచి దోశ అమ్మ దోశ అంటది. సరే దాని తన మాట కూడా ఎందుకు కాదన్నారని దోశ వేసేసి.
దోశ బాగా ఇష్టంగా తింటారు, అందుకోసం వాళ్ళ కోసం తింటారు.
దోశ.
ఇంకోటి బా దోశ పిండిలో పిండి గట్టిగా ఉంది దోశ పిండి. అది కొద్దిగా ఎత్తి పెట్టేసుకున్నాం బోండాలు పక్కన.
ఓకే ఓకే ఓకే
బోండా చేసుకోవచ్చు. ఎప్పుడు చేస్తున్నాం బోండా? ఇటు ఇటు అంటే
రేపే.
పెట్టామమ్మా?
పెట్టావా?
సూర్యుడా పిలిచా ఇంకా రాలా.
పెట్టావా?
ఓకే ఫ్రెండ్స్, ఇది ఈరోజు మన మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ బ్లాగ్ అయితే. ఇంకో రోజు ఇంకో మంచి బ్లాగ్తో, ఇంకో మంచి కుకింగ్ వీడియోతో, ఇంకో మంచి వీడియోతో మన హ్యాపీ ఫ్యామిలీ niharika village home ఎంటర్టైన్మెంట్స్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు మరి.
Bye friends.
Bye friends.
Bye friends. Bye friends.
మీరు కూడా ఎంత హ్యాపీగా, సంతోషంగా, ఆనందంగా కుటుంబ సభ్యులతో సండే కదా హ్యాపీగా గడిపేయండి. Bye friends.
Bye friends.